ఏపీలో tdp ఓడిపోతే tdp నాయకులు పూర్తిగా బీజేపీలో చేరతారని జగన్ బీజేపీ అధిష్టానానికి చెప్పినట్టు ప్రచారం సాగుతోంది. అందుకే బీజేపీ tdp తో పొత్తును పక్కకు పెట్టి జగన్ గెలుపుకు సహకరించేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఉదాహరణకు తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయాక కొందరు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు బీజేపీలో చేరారు. ఇప్పుడు వారిని తమ అభ్యర్థులుగా బీజేపీ ప్రకటించింది. అదేవిధంగా ఏపీలో కూడా tdp ఓడిపోతే గతంలో రాజ్యసభ ఎంపీలు చేరినట్టు మిగతా నాయకులు కూడా బీజేపీలో చేరి తాము బలపడే అవకాశం ఉందని బీజేపీ భావిస్తున్నట్టు వింటున్నాము. పరోక్షంగా జగన్కు సహకరించడం ద్వారా ఏపీలో ఎన్నికల తరువాత తాము బలపడేందుకు బీజేపీ ఈ త్రిశూల వ్యూహం అవలంబిస్తుందని ప్రచారాలు సాగుతున్నాయి. దీనిలో నిజం ఎంత అనేది తెలియాలంటే వేచి చూడాలి.